హాయ్ అండి, welcome and welcome back to my channel Swathi kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వీడియో అయితే పోలి పాడ్యమి రోజు, ఆ రోజు మార్నింగ్ 4 o'clock లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ 4కి లేచిన తర్వాత డైలీ ఇంట్లో పనులన్నీ ఉంటాయి కదా, ఇల్లు తుడ్డమని, బయట గుమ్మం క్లీన్ చేసుకోవడం, ఇంకా అవసరమైనవన్నీ సర్దేసుకొని ఇంకా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఇక్కడ టైం అయితే 5:45 అవుతుంది. ఇంకా నేను అన్నీ సర్దుకుంటున్నాను, ఎందుకంటే కార్తీక దీపం వదలడానికి గోదావరికి వెళ్దామనేసి రెడీ అవుతున్నాము. అలాగే మా పిల్లల్ని కూడా లేపాలి, ఇంకా అన్నీ సర్దేసుకొని వాళ్ళని లేపుదామని రెడీగా ఉంచుకుంటున్నాను. 5:45 అలా అయింది. వాళ్ళని లేపేసి ఇక్కడ అన్నీ సర్దుకుంటున్నాను. అరటి దవ్వ అక్కడ దీపం వదలడానికని అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా పాపని తీసుకెళ్తున్నాం కదా, చిన్న పాపని, ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి నేను తీసుకెళ్లాల్సిందే ఎక్కడికి వెళ్ళినాను. తనకి స్వెటరు, ఇంకా కావాల్సింది పాల బుడ్డి, ఇంకేమైనా అవసరమైన కర్చీఫ్ ఇవన్నీ పెట్టుకొని ఇంకా నేను, మా పాప, మా హస్బెండ్, అలాగే మా చిన్న పాప అందరం రెడీ అయిపోయాము. రెడీ అయ్యేసి ఇక్కడ గోదావరికి అయితే వచ్చేసాం. కరెక్ట్గా నేను వచ్చేసరికి ఇక్కడ 6:05, 6:10 అలా అయింది. ఆ మధ్యలో టైం అయితే అయింది. సో చూసారు కదా, ఆ పాటికే ఇక్కడ మామూలుగా లేదండి క్రౌడ్. చాలామంది అప్పటికే పూజలు చేసుకొని వెళ్ళిపోయారు కూడా. అంటే 4 ఆ టైం నుంచే స్టార్ట్ అయిపోయినట్టు అంటే ఉంది. కాకపోతే మరీ అంత క్రౌడ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా క్రౌడ్ ఉండింది. ఇంకా నేనైతే వీడియో అక్కడికి వెళ్ళాక సమయం షూట్ చేయడం అవ్వలేదు. మా హస్బెండ్ మా పాప పిల్లల్ని ఇద్దరిని చూసుకున్నారు, పెద్ద అమ్మాయి చిన్న అమ్మాయిని. నేను పూజ దీపం వదిలేశాను. ఇంకా వీడియో తీయడం అయితే అవ్వలేదు దీపం వదిలినప్పుడు. ఇంకా చూసుకొని అన్నీ చేసుకొని ఇంకా అలా రిటర్న్ ఇంటికి వచ్చేసాము. వచ్చేసాక ఇంకా మా పాప కోసం అనేసి పెరుగన్నం దద్దోజనం చేసేసి క్యారేజ్ ఇచ్చాను. పెద్ద అమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పాలు చాకోస్ ఉంటాయి కదా, అవి వేసి ఇచ్చేసాను. ఎందుకంటే అప్పటికే మేము వచ్చేసరికి 7:30 అలా అయిపోయింది. అందుకే ఏం చేయాలో తెలియక తొందరగా బ్రేక్ఫాస్ట్ కోసం ఏం చేయాలంటే ఆ పాలు చాకోస్ అయితే ఇచ్చేసి ఇంకా లంచ్ కోసం అనేసి కొంచెం అన్నంకి పెరుగన్నం పెట్టేసి దద్దోజనం చేసి ఇచ్చేసాను. అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు కదా, మా పెద్దమ్మాయి వెళ్ళిపోయింది. అలాగే మా హస్బెండ్ కూడా పని ఉందని బయటికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయేసరికి ఇక్కడ నేను మొత్తం కిచెన్ అంతా మార్నింగ్ నుంచి చేశాను కదా, తన కోసం చేసినవన్నీ ఎక్కడక్కడ వదిలేసాను. గాబరా గాబరాగా పంపాను కదా బయటికి వెళ్ళి రావడం వల్ల అన్నీ సర్దుకొని ఇంకా ఇంట్లో అయితే ఇడ్లీ పిండి, దోశ పిండి అలాంటివి ఏమీ లేవు. అందుకే ఇక్కడైతే పైగా ఆ రోజు కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు ఆనియన్ లేకుండా చేస్తున్నాను. రోజు చేయట్లేదు, సోమవారాలు ఏకాదశి అలాంటి రోజు. ఇంకా లాస్ట్ డే ఈ రోజు ఆ రోజు కూడా నేనైతే ఏమీ చేయలేదు, ఉల్లిపాయ లేకుండా చేశాను. అలాగే వెల్లుల్లిపాయ కూడా లేకుండా చేశాను. ఇంకైతే ఇక్కడ మార్నింగ్ ఏంటి ఇడ్లీ పిండి దోశ పిండి లేకపోవడం ఉప్మా చేస్తున్నాను. ఉల్లిపాయ లేకుండా ఉప్మా చేయాలంటే ఇలా క్యారెట్, పలుకులు అండ్ జీడిపప్పు ఇవన్నీ ఎక్కువ వేసి చేసామనుకోండి ఉప్మా అన్నది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఎర్రనూక ఉప్మా అంటే బన్సూరి రవ్వ అంటారు అనుకుంటున్నాను, బన్సూరి రవ్వ ఉప్మా చేస్తున్నాను. సింపుల్గా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చిన్న ప్రాసెస్ చేంజ్ చేస్తున్నాను అంతే. ఎప్పుడులాగా తాలింపు పెట్టేసుకొని పలుకులు, క్యారెట్, జీడిపప్పు, శనగపప్పు ఇవన్నీ ఎక్కువ వేసుకుంటే ఉప్మా అన్నది టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ వేయలేదు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఇంకా వేసుకున్న తర్వాత నూక వాటర్ మరిగిన తర్వాత ఉప్పు వేసుకొని నూక వేయకుండా ముందు నూక కొంచెం 5 మినిట్స్ పాటు రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకున్న తర్వాత వాటర్ 1 గ్లాస్ నూకకి 2 గ్లాసెస్ వాటర్ వేసాను. అలాగే రుచికి సరిపడ ఉప్పు వేసుకొని 5 మినిట్స్ పాటు సిమ్లో పెడితే చక్కగా ఉడికిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ రకంగా కూడా ఉప్మా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంక ఉప్మా అయితే నేను ఒక బౌల్లో వేసుకొని తినేసుకున్నాను. మా హస్బెండ్ బయటికి వెళ్ళి రావడానికి టైం పడుతుంది అన్నారు, అందుకే తినేసాను. వచ్చాక ఆయనకే పెట్టేసి ఇంకా ఏ పని చేసినా మనకి ఉదయాన్న టిఫిన్ చేసినా, భోజనం చేసినా, డిన్నర్ చేసినా, ఏది అలా చేసినప్పటికీ మనకి గిన్నెలన్నా ఉంటాయి కదా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ గిన్నెలు మాత్రం తప్పవు. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయిపోయాక కొంచెం గిన్నెలు ఉన్నాయి, టిఫిన్ చేసిన గిన్నెలు, అలాగే మా పాపకి ఈ కుక్కర్లోని వండాను అన్నం తొందరగా అవ్వడానికి, ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా వంట చేయాలంటే ముందు నాకు కొంచెం కిచెన్ అన్నది నీట్గా ఉంటే వంట చేయాలనిపిస్తుంది, అందుకే కొంచెం క్లీన్ చేసుకున్నాను. అయినా ఎప్పటికప్పుడు పని చేసేసుకుంటే మనకు కూడా ఒకేసారి ఎక్కువ బర్డెన్గా ఉండదు. అందుకే ముందైతే గిన్నెలన్నీ తోమేసుకుంటున్నాను ఇక్కడ. తోమేసుకున్న తర్వాత ఇక్కడ గ్లాస్ టీ పెట్టినవి కానీ ఏమైనా బౌల్స్ లాంటివి ఇలాగా ఒక ట్రేలో పెట్టేసుకొని కిచెన్ కౌంటర్ టాప్ మీద ఒక పక్కన పెట్టేశాను. ఇంకా మార్నింగ్ 10 ఆ టైంకి అయితే కొంచెం ఎండ వస్తుంది బయట, సో గిన్నెలన్నీ కొంచెం ఎండలో పెడితే తొందరగా ఆరిపోతే తెచ్చేసుకోవచ్చు అని గిన్నెలన్నీ బయట పెట్టుకున్నాను. ఇంకైతే స్టవ్ మొత్తాన్ని సింక్లో మొత్తం అంతా క్లీన్ చేసి స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. కాసేపు అలాగ మా పాపకి తినిపించడం, ఆడిపించడం, స్నానం చేయడం ఇవన్నీ చాలానే చేశాను మధ్యలో. కాసేపు అలా రెస్ట్ తీసుకొని ఇంకైతే వంట కోసం అనేసి ఇంకా ఫస్ట్ అయితే మినప్పప్పు నానబెడుతున్నానండి ఇక్కడ. ఇడ్లీకి దోశకి నానబెట్టేస్తే వంట అయిపోయాక ఇంకా గ్రైండర్ ఆడుకోవచ్చు అనేసి ఇక్కడ నానబెడుతున్నాను. 11 ఆ టైం అయింది ఇక్కడ. వీటిని నానబెట్టేసుకుంటే ఇంకా చక్కగా ఇంకా భోజనంకి ఏదో ఒకటి చేసుకోవచ్చు అనేసి కొంచెం మినప్పప్పు ఉంటే రెండింటికి నానబెట్టేస్తున్నా. ఎలాగో గ్రైండర్ వేస్తాను కాబట్టి వేసినప్పుడే కొంచెం ఇడ్లీ పిండి దోశ పిండి రెండు వేసుకొని పెట్టుకుంటే అప్పటికప్పుడు ఏది కావాలంటే అది టిఫిన్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే అసలు ఉప్మా అన్నది మాటే ఉండదు. అసలు ఉప్మా అంటేనే ఎక్కువ తినరు. ఎప్పుడూ ఇష్టమైన ఉప్మా ఏదైనా ఉందంటే సేమియా ఉప్మా, అదే ఎప్పుడైనా చేస్తాను ఇలాగ ఇడ్లీ పిండి దోశ పిండి లేదన్నప్పుడు.
ఇలాగా అప్పుడప్పుడు మా హస్బెండ్కి అయితే మాత్రం ఎర్రనూక ఉప్మా కొంచెం ఇష్టమే, అందుకే ఈరోజు చేశాను. చేశాక ఇంకా ఎలాగో కొంచెం ఈవినింగ్ టైంలో ఇలాగ గ్రైండర్ వేసుకుంటే అప్పుడు మార్నింగ్ కూడా పిల్లలకి కొంచెం ఇబ్బంది ఉండదు. ఇడ్లీ దోశ ఉంటే తొందరగా అయిపోతాయి. ఉప్మా అంటే ఇవన్నీ చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదా. సో ఇవి చేసుకోవడానికని ఇక్కడ మినప్పప్పు అలాగే దోశ కోసము మినప్పప్పు బియ్యం రేషన్ రైస్ యూజ్ చేశాను. ఇక్కడ యూజ్ చేసి నానబెట్టుకొని ఉంచేసాను. ఇంకా వంట చేసుకోవచ్చు, ఇవి నానుతూ ఉంటాయి అనేసి. ముందైతే శుభ్రంగా కడుక్కొని తర్వాత మంచినీళ్ళతో నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇంకా అలా నానబెట్టేసానో లేదో మా చిన్నమ్మాయి పడుకున్నదే కూడా లెగిసిపోయింది మళ్ళా. చూసారు కదా, నేను బయటికి వెళ్ళి కొంచెం గిన్నెలు కావాలని ఇందాల ఎండలో పెట్టిన తీసుకొస్తుంటే లెగిసిపోయింది. ఈ మధ్య నడవడం స్టార్ట్ చేసింది, మెల్లగా నడుస్తుంది. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తుంది. ఇంకా చాలాసేపు కొంచెం గోల చేసింది, ఇంకా తప్పక కొంచెం సేపు ఎత్తుకున్నాను. ఇక్కడైతే లంచ్ కోసమని సింపుల్గా కందిపప్పు పెడుతున్నాను. మా చిన్న పాప కోసం ముద్దపప్పు అంటే కొంచెం ఇష్టంగా తింటుంది, అందుకే కొంచెం స్పైస్ ఏం లేకుండా మేము కూడా తినేటట్టు ముద్దపప్పుకి తాలింపు పెడుతున్నాను అంతే, కొంచెం వాటర్ వేసి. ఇక్కడ ఒక పక్క పప్పు కడిగేసుకొని పెట్టుకున్నాను. అలాగే పప్పులో కొంచెం పచ్చిమిర్చి, పసుపు, అలాగే కొంచెం 2 డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ వాటర్ వేసుకొని ఇక్కడ పప్పునైతే ఒక పక్క పెట్టేసుకున్నాను. ఇంకా మా పాపను ఎత్తుకొని ఎక్కువసేపు అయితే పని చేయలేను నేను, అందుకనేసే తనేమొంచి తన ఫీడింగ్ చైర్ కొన్నాను కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను, దాంట్లో కూర్చోబెట్టేస్తున్నాను. తనకి అలాగనే ఎక్కువసేపు కూర్చోదు, కొంచెం సేపు అయితే కూర్చుంటుంది, ఒక అరగంట అలాగా. తనకి ఒక బిస్కెట్ ఇస్తాను, మ్యారీగోల్డ్ కానీ పార్లీజీ ఈ బిస్కెట్ ఏదైనా ఇచ్చాను అనుకోండి, తింటూ కొంచెం నన్ను కూడా పని చేసుకుంటుంది ఇస్తుంది. ఇక్కడ కిచెన్లో నాకు కనబడేటట్టు తన్ని కూర్చోబెట్టేసుకొని ఇంకా వంట కోసం అనేసి ఇక్కడ పప్పు ఒక పక్క, అన్నం ఒక పక్క పెట్టేశాను. ఇంకా మేము మార్నింగ్ వెళ్ళాం కదా అది గోదావరి దగ్గరికి, అక్కడికి వెళ్ళినప్పుడు వంకాయలు కనిపించాయి. వంకాయ జునుగులు ఈ కార్తీక మాసంలో తింటారు కదా, సో అందుకే లాస్ట్ డే అనేసి ఈరోజు వంకాయ జునుగులు అయితే చేస్తున్నాను. దానికోసమని వంకాయలు అలాగే కొబ్బరికాయ కూడా ఉందండి, చిన్న హాఫ్ ముక్క ఉంది. ఎలాగో ఇంతే మార్నింగ్ వెళ్ళాను కదా, అక్కడే కొబ్బరికాయ కూడాను కొబ్బరికాయ కొట్టాను. సో ఒక చెక్క ఉంది, దాంతో పచ్చడి చేద్దామని కొబ్బరికాయ ఒక పక్క, అలాగే వంకాయ కూడా కోసుకొని ఉంచుకున్నా. ఈలోపు పప్పు అన్నది ఉడికిపోయింది. పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకొని ఉప్పు వేసుకొని చివరిగా మనకు తెలిసిందే ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేయకూడదు కాబట్టి వేయలేదు, మామూలుగా అయితే వేస్తే బాగుంటుంది. ఇంకా కరివేపాకు వేసుకొని పప్పునైతే ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపు పెట్టేసుకున్నాను. ఇక్కడితో అన్నము పప్పు రెండు అయిపోయాయి. పప్పుకి తాలింపు పెట్టేసుకొని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని మూత పెట్టేసుకుంటున్నాను ఇక్కడ.
ఇక్కడైతే మీరు సమయంగా చూసినట్టయితే నేను కొంచెం గిన్నెలు అన్నవి ఎక్కువ అవ్వకుండా కొంచెం చేశాను. మీకు సమయంగా చూస్తే అర్థమవుద్ది. కుక్కర్ అయితే మార్నింగ్ మా పాపకు పెట్టాను కదా, అదే కుక్కర్ని కడిగేసి మళ్ళీ ఇక్కడ పప్పు పెట్టాను. మళ్ళీ ఇంకా అదే కుక్కర్ని నార్మల్గా కడిగాను, పెద్దగా ఎక్కువ ఏం కడగలేదు. కడిగి సో పక్కన ఉంచాను. ఇక్కడ ఒక కళాయి తీసుకున్నాను, అందులో ఒక చిన్న గ్లాస్ జునుగులు అంటారు కదా, జునుగులు కూర చేస్తున్నాను, వంకాయ జునుగులు కూర. అదే కుక్కర్లో వేసేసాను. ముందు జునుగులు జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి, 2 మినిట్స్ జస్ట్ వేడెక్కితే చాలు, ఎక్కువ రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఫ్రై చేసుకొని జునుగులు అన్నవి అదే కుక్కర్లోకి తీసుకొని ఉప్పు వేసుకొని ఉడికించుకుంటున్నాను. పప్పు వేసాను కదా, సో అందుకే అలా ఉంది. ఒక పక్క జునుగులు కోసి పెట్టేశాను, ఇంకో పక్క వంకాయ అన్నాను కదా, ఈలోపు వంకాయ ఫ్రై చేసుకుంటే జునుకులన్నా ఉడికిపోతాయని వంకాయ కోసమని ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఇంకా ఎప్పటిలాగా తాలింపు పెట్టాను. కానీ ఇక్కడ నేను చేసిన ప్రతి దాంట్లో వెల్లుల్లిపాయ వేస్తేనే బాగుంటుంది, కానీ ఆ రోజు ప్రతి దాంట్లోనే స్కిప్ చేసేసాను. ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, ఉల్లిపాయను కూడా స్కిప్ చేశాను. ఇంకా తాలింపు పెట్టేసుకొని వంకాయ ముక్కలు వేసుకొని చిన్న పసుపు, చిన్న రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టుకుంటున్నాను. ఇక్కడ మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉన్న ఒక పక్క వంకాయలు, ఇంకో పక్క ఇక్కడ జునుకులు కూడా విజిల్ వచ్చేసింది, చూసారు కదా, ఉడికిపోయాయి. అదే అప్పుడు ఇందాకలైతే పప్పుకి తాలింపు పెట్టాను కదా, ఇది పోపు గిన్నె. పోపు గిన్నెలోని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొబ్బరికాయ కోసాను కదా, కొబ్బరికాయ వేసుకుంటున్నాను పచ్చడి కోసం. గిన్నెలు వీలైనంత వరకు తగ్గించడానికే చూస్తాను నేను. సో యూస్ చేసినవి యూస్ చేసామనుకోండి, తర్వాత ఏకంగా వాష్ చేసుకోవచ్చు. ఎక్కువ గిన్నెలు అయిపోయినా కొంచెం ఇబ్బంది అయిపోతుంది కదా. ఇంకా జునుగులు అన్నవి చక్కగా ఉడికిపోయి వంకాయ కూడా ఉడికిపోయింది. వంకాయ ఉడికిపోవడం అంటే ఎగిపోయింది, కొంచెం లైట్గా ఎగింది. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. ఇక్కడ కొబ్బరికాయ, ఎండుమిర్చి, జీలకర్ర వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. తీసుకొని అందులోనే చిన్న చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేస్తే ఇక్కడితో కొబ్బరి పచ్చడి కూడా అయిపోయింది. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేస్తే కొబ్బరి పచ్చడి అయిపోయింది. నేనైతే ఇక్కడ తాలింపు ఏం పెట్టట్లేదండి, నార్మల్గానే వదిలేస్తున్నాను. వంకాయ ఇంకొక 5 నిమిషాలు వేగిన తర్వాత జునుగులు ఉంటాయి కదా, వాటర్తో సహా వేసేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకొని చివర్లో కొంచెం కారం వేసుకుంటే జునుగులు వంకాయ కూర కూడా అయిపోయినట్టే. ఇంకా నేనైతే కొంచెం పాప చాలా ఇబ్బంది పడ్డాం, నేను భోజనం కోసం చేసినవి వీడియో పెట్టట్లేదండి. చాలా అంటే చాలా అల్లరి చేసింది. ఇంకా నా వల్ల కాలేదు ఆ టైంకి. నేను వీడియో తీయాలని ఆలోచన లేదు, ఎందుకంటే పిల్లలు ఏడిస్తే ముందు వాళ్ళని చూసుకోవాలి కదా ఎంతైనా. వీడియోని ఇంకా స్కిప్ చేసేసాను. ఇక్కడైతే తన్ని పడుకోబెట్టేశాక ఈవినింగ్ 4 అయింది.
లంచ్ చేసి అన్నీ సర్దేసుకున్న తర్వాత ఇక్కడ వీడియో తీస్తున్నాను. మార్నింగ్ నానబెట్టాను కదా లంచ్ చేయకముందు మినపప్పు బియ్యం ఇడ్లీకి దోశకి. ఇక్కడైతే ఇడ్లీకి మినపప్పు ఫస్ట్ వేసేసాను. గ్రైండర్లో వేసేసి నేను నానబెట్టిన నీళ్ళు అన్నవి ఒక చిన్న లోటాలోకి ఉంచుకుంటాను. అంటే గ్రైండర్ చేసినప్పుడు వాటర్ వేయాలి కదా, నేనైతే నానబెట్టిన నీళ్ళే వాటర్ వేసేస్తాను. ఆ వాటర్ తోటి కొంచెం గ్రైండర్ ఆడతాను. ఎందుకంటే మినపప్పు నానబెట్టిన వాటర్ కూడా కొంచెం బలమని విన్నాను. లేదు మీకు అలా యూస్ చేయడం ఇష్టం లేకపోతే గ్రైండర్లోని నార్మల్గా ఆ నీళ్ళు మొక్కలకి వేసుకోవచ్చు. మినపప్పు బియ్యం నానబెట్టిన వాటర్. ఇంకా ఇడ్లీకి పిండి వేసుకున్న వెంటనే ఇంకా కొంచెం గిన్నెలు ఉన్నాయి, వాటిని లంచ్ చేసినవన్నీ తోముకున్నాను. ఇంకా ఇడ్లీ పిండి తీసాక అగోండి చూపించాను కదా, నానబెట్టిన వాటర్ మాత్రమే ఇక్కడ వేసుకొని పిండి ఆడుకున్నాను. ఇడ్లీ పిండి వేసుకొని గిన్నెలు తోమేశాను. ఇంకా అలాగా దోశ పిండి కూడా వేసేసుకొని ఇల్లు కూడా తుడుచుకోవడం, బట్టలు మడతెట్టుకోవడం, ఇంకా ఈ గ్రైండర్ పని గ్రైండర్ది నాకు ఇంట్లో పనులు ఉంటాయి కదా, అవి కూడా మెల్లమెల్లగా చేసుకున్నాను. సాయంత్రం కాసేపు అలాగ రెస్ట్ తీసుకొని డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నాను ఇక్కడ నేను. ఇంకా ఇల్లు తుడ్డం, గిన్నెలు తోమడం, బట్టలు మడతెట్టుకోవడం ఇవన్నీ పనులు ఉంటాయి కాబట్టి కొంచెం పాపతో నాకు ఇబ్బంది అయిపోయి ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇల్లు మొత్తాన్ని ఊడ్చేసాను. ఇంకా ఇక్కడైతే ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ వచ్చాయి. ఇవి నా నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ చేస్తున్న టైం ఈ టైంకి కరెక్ట్గా నా ట్రైపోడ్ ఇరిపేసింది మా పాప. నెక్స్ట్ వీడియోస్ ఎలా తీస్తానో ఏంటో. ఇడ్లీ బ్యాటర్ దోశ బ్యాటర్ వేసాక గ్రైండర్ అన్నది కిందన పెట్టేశాను. ఇడ్లీ పిండి కొంచెం ఉప్పు వేసుకొని రేపు మార్నింగ్ అనేసి బయట ఉంచేసి మిగతా పిండి అయితే ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. దోశ బ్యాటర్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈవినింగ్ అయిపోయింది, 5 ఆ టైం అయింది. ఇంకా పాప స్కూల్ నుంచి వస్తుంది. అండ్ అలాగే తన కోసం ఒక పక్క పాలు, ఇంకా నాకు మా హస్బెండ్ కోసం టీ పెట్టుకున్నా. ఇన్ని పనులు మార్నింగ్ 4 నుంచి ఈవినింగ్ వరకు చేసేసరికి చాలా నీరసం వచ్చేసింది. కొంచెం టీ తాగి హ్యాపీగా రిలాక్స్ అయ్యాను. అంతేనండి, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.